ప్రస్తుతం ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకైతే శ్రీశైల జలాశయంకి భారీగా వరద నీరు అనేది వస్తూ ఉందండి. మనకి ఇక్కడ ఇన్ఫ్లో చూసుకున్నట్లయితే 2,65,000 ఇన్ఫ్లో అయితే ఉందండి. అవుట్ఫ్లో వచ్చేసి మనకి 2,30,000 వరకు ఉంది. శ్రీశైలం డ్యాము మొత్తానికి ఇప్పుడు వచ్చేసి 6 గేట్లు ఓపెన్ చేసేసి 2,30,000 క్యూసెక్కుల వాటర్ అనేది నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. అటు తెలంగాణ సైడు, ఇటు ఆంధ్ర సైడు విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తూ ఉన్నారండి. ఇవాళ నైట్కి కానీ లేదంటే రేపటికి కానీ మరొక 3 లేదా 4 గేట్స్ ఇంకా ఎక్కువ ఓపెన్ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి రేపు ఈవినింగ్ లోపు 10 గేట్స్ అయితే ఓపెన్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. ఎందుకంటే మనకి పైనుండి వాటర్ అనేది ఇన్ఫ్లో ఎక్కువగా ఉంది కాబట్టి.